హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్ ఏంటంటే, చాలామంది ఫౌండర్స్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జీకే గారు ఈ వారంలో మనం ఏమైనా గుడ్ న్యూస్ ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వారం మనకి ఈ నెలలో చివరి వారం. చాలామంది వ్యక్తులైతే ఈ నెలని బాగా ఎక్కువగా హైప్ చేశారు కాబట్టి ఈ నెలలో మనం మరి ఎక్స్పెక్ట్ చేయొచ్చా, లాస్ట్కి వచ్చేసాము, మాకు కొద్దిగా టెన్షన్గా ఉంది, అసలు ఏంటి అనేది మీరు మీరైతే ఖచ్చితంగా అనాలిసిస్ చేసి చెప్తారు కాబట్టి ఒకసారి క్లారిటీ ఇవ్వండి అని చాలామంది ఫౌండర్స్ అయితే మనకి యూట్యూబ్ కామెంట్స్లో వాటిలో అడగడం జరిగిందండి. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఏం జరుగుతుంది ఏంటి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందన్నమాట. ఏదైనా నాకు తెలిసినంత వరకు నేను మొత్తం చెక్ చేసి కనుక్కున్న తర్వాతే మీకైతే చెప్తున్నా, అంతేగాని నా సొంతంగా నేను మైండ్లో ఊహించుకొని చెప్పే అయితే కావు. ఓకేనా, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. అలాగే కొంతమంది వ్యక్తులు ఒకళ్ళ మనిషి ఎదిగితే సపోర్ట్ చేయాల్సింది పోయి, మన ఫౌండరే కదా, మనకింత సబ్జెక్ట్ ఇస్తున్నాడు కదా, ఎవరు వీడు చేయడం మానేసినా, ఎవరు అప్డేట్స్ ఇవ్వడం మానేసినా మనోడు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచైనా తెచ్చి ఇస్తున్నాడు కదా అని ఆనందము కృతజ్ఞత భావం రెండూ లేకుండా వ్యూస్ కోసం చేస్తున్నావు, డబ్బుల కోసం చేస్తున్నావు అని నా మీద పుకార్లు పుట్టిస్తున్నారు. వాళ్ళకి ప్రూఫ్ చూపిస్తా, ఎందుకంటే నేను మాటలు చెప్పేవాడిని కాదు, ప్రూఫ్ చూపించే వ్యక్తిని కాబట్టి నేనైతే మొత్తం అది కూడా చూపిస్తాను. ఒక్క నిమిషం అది చూపించిన తర్వాత మనం మిగతా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మీకు వైట్ కలర్ పేజీలో ఒక ఫోటో కనిపిస్తుంది చూసారా, ఇది నా మెయిన్ ఛానల్. మెయిన్ ఛానల్ అంటే ఇప్పుడు మీరు ఏవైతే వీడియో చూస్తున్నారో దానికి సంబంధించిన ఛానల్ అన్నమాట. ఇక్కడ చూసినట్టయితే మార్చి, ఫిబ్రవరి, జనవరి సున్నాలు తప్ప మీకు ఏమైనా కనిపిస్తే మొత్తం మీరు తీసేసుకోండి. ఓకేనా, సున్నాలు తప్ప మీకు ఏమైనా కనిపిస్తే మీరు నా అకౌంట్లో తీసేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ట్రాన్సాక్షన్స్, పేరు కూడా నాదే, పోనీ ఎవరిదో పేరు ఎవరిదో చెక్ చేసి నేను పెట్టలే. ఇక్కడ గోపాలకృష్ణ పేరు వచ్చిందా చూసుకోండి, కళ్ళు దగ్గరెట్టి చూడండి. వ్యూస్ కోసం చేస్తున్నాడు, డప్పులు కొట్టుకుంటున్నాడు, ఫ్రీగా చేసే సర్వీస్కి కూడా నోటుకు వచ్చినట్టు మాట్లాడితే మామూలుగా రాదండి ఎవరికైనా. ఎందుకంటే రోజుకు రెండు గంటలు వీడియో చేసి మళ్ళీ మీరు పెట్టే కామెంట్లు రిప్లై ఇవ్వడం నాకు పని పాట లేక అనుకుంటున్నారంటే, నాకు వర్క్ ఉందని అందరికీ తెలుసు, డైలీ ఫాలో అయిన వాళ్ళకి తెలుసు నా గురించి. అలాగే రెండో ఫోటో మీకు పెట్టాను చూడండి. రెండో ఫోటోలో మార్చి నెలలో ఏడు వందల నలభై ఏడు రూపాయలు, ఫిబ్రవరి నెలలో పదకొండు వందల ఎనభై రూపాయలు, జనవరి నెలలో పదకొండు వందల డెబ్బై ఏడు రూపాయలు వచ్చింది. ఇది నా రెండో ఛానల్ అనమాట. రెండో ఛానల్కి మానిటైజేషన్ ఆన్ అయ్యి డబ్బులు స్టార్ట్ అయ్యి మూడు నెలలు అయింది. అయినా సరే నేను డబ్బులు కక్కుర్తి పడేవాడిని అయితే ఆన్ పేస్ సబ్జెక్టు రెండో ఛానల్లో చెప్పుకునేవాడిని. రెండో ఛానల్లో దాదాపు ఐదు వేల ప్లస్ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేసారు. పెట్టిన దాదాపు వంద వీడియోలు కూడా లేవు, వంద వీడియోలకే ఐదు వందల సారీ ఐదు వేల ఆరు వందల సబ్స్క్రైబర్స్ వచ్చారన్నమాట.
డబ్బుల కోసం చేసేవాడిని అయితే మరి దాంట్లో ఆన్పాసివ్ సబ్జెక్ట్ చెప్పుడు నాకు డబ్బులు వస్తాయి. డబ్బులు ఎక్కువేం కాదు, మాట ముఖ్యం, మాట నిలబెట్టుకోవడం ముఖ్యం. ఇంకా మూడో ఫోటో చూడండి, ఒక నెల ముందు పెట్టిందే కదండి. మీ అందరిని అడిగే వీడియోస్ చేస్తున్నారు, మళ్ళీ డైలీ వీడియోస్ ఎందుకు చేస్తున్నాను ఏ రకంగా అడుగుతున్నారండి? ఏదైనా ఉండాలండి, సెన్స్ ఉండాలండి మీకు కొంచెం. అడిగేవాళ్ళు ఎవరైతే డైలీ వీడియోలు చూడకుండా వాళ్ళకి మూడు వచ్చినప్పుడు వీడియో చూసి ఇష్టం వచ్చిన కామెంట్లు పెట్టొద్దండి దయచేసి. కళ్ళు దగ్గరెట్టుకొని మూడు కూడా చూడండి. ఎవరైతే నా మీద నెగిటివ్గా ఎదిగేవాడిని చూసి ఓర్వలేకపోతున్నారు అటువంటి వాళ్ళ కోసం చెప్తున్నా. నేను అందరికీ సపోర్ట్ ఇచ్చా, ప్రతి ఒక్క యూట్యూబర్కి సపోర్ట్ ఇచ్చాను. అందుకే ప్రతి ఒక్కరు లైవ్లో కూడా నేను అప్పట్లో కనబడడం జరిగింది. నేను ఈ ఎటువంటి పక్షపాతం లేని వ్యక్తిని, అది నాతో జర్నీ చేసిన వాళ్ళు తెలుస్తుంది, ఓకేనా? కాబట్టి అందరికీ నిరూపించుకోవాల్సిన అవసరం అయితే నాకు లేదు, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇప్పుడు దాకా చూశారు కాబట్టి ఇప్పుడు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. నా ఛానల్ ఇంట్రెస్ట్ ఉంటేనే నా వీడియోలన్నీ షేర్ చేయండి, ఇంట్రెస్ట్ లేకపోతే చేయొద్దు. అలాగే మన ఛానల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మొత్తం అంతా ఫేస్ టు ఫేస్ ప్రూఫ్తో సహా చూపించాను, ఇంకా అన్నీ క్లియర్. నెక్స్ట్ టైం నుంచి నెగిటివ్ కామెంట్ పెడితే నేను రిప్లై కూడా ఇవ్వనండి, ఓకేనా? అర్థం చేసుకోండి. మనకి టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనం చాలా వీడియోలో చెప్పుకుంటున్నాం హైప్ క్రియేషన్స్ అనేవి వద్దు. ఇప్పుడు ఎవరో ఒక వ్యక్తి ఉంటాడు, ఏదో ఒక వీడియో తీసుకొస్తాడు, పాతది పాతకాలం పురాతకాలం వీడియో ఒకటి ఆరు నెలదో సంవత్సరందో రెండు సంవత్సరాల వీడియో తీసుకొచ్చి దాంట్లో మంచిగా యాస్ సార్ చెప్తారు సబ్జెక్టు. ఎందుకంటే యాస్ సార్ సబ్జెక్ట్ చెప్పడంలో దిట్ట అని అందరికీ తెలుసు. మోటివేషన్ మాట్లాడాలన్నా, సబ్జెక్ట్ మాట్లాడాలన్నా, టెక్నాలజీ గురించి మాట్లాడాలన్నా యాస్ సార్ తర్వాతే. కాబట్టి ఆయన చెప్పేది ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు ట్రాన్స్లేట్ చేయలేక, అంటే ఇంగ్లీష్లోది తెలుగులో చెప్పలేక, అంటే చాలామందికి అయితే కొన్ని మాటలని అర్థం కావు, నాకు కూడా చాలా వరకు అర్థం కావు. కానీ ఒకటికి నాలుగు సార్లు నేను చెక్ చేసుకొని ఏ రకంగా చెప్తే మీకు అర్థమవుద్దో అని తెలుసుకున్న తర్వాత నేను ఆ రకంగా అయితే పుస్తకంలో రాసుకుని అయితే మీకు చెప్తా. కానీ మిగతా వాళ్ళు అంత దాకా చేయలేరు కదా. వాళ్ళకి ఏంటంటే పలానా ఎక్కడి నుంచో వీడియో వచ్చింది, ఆ వీడియోని ఎవరో తెలుగులో ట్రాన్స్లేట్ చేసి పెట్టారు, దాంట్లో బూతులు ఉన్నాయా, నిజాలు ఉన్నాయా, అబద్ధాలు ఉన్నాయా ఏం చూడరన్నమాట. యాజ్ it is పుస్తకంలో చిన్నప్పుడు మనం పుస్తకాలు చదివాం కదా, అలా బట్టి పట్టి చెప్తారు. బట్టి పట్టద్దండి, ఆన్ బేస్ సబ్జెక్ట్ బట్టి పడితే రాదు. సబ్జెక్ట్ చెప్పాలంటే నేర్చుకోవాలి, లోపల నుంచి రావాలి సబ్జెక్టు. బట్టి పట్టేసి వినదగు ఎవరు చెప్పినా వినంతన వేగ పెడగ వినదగుంత కనికల నిజము తెలిసిన మనుషుడే నీతిపరుడు, ఇవన్నీ చెప్పకూడదు అన్నమాట. పద్యాలు చెప్పకూడదు, ఓకేనా? పద్యాలు కాకుండా అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఎందుకంటే మూర్ఖుడికి మనం ఎంత చెప్పినా అర్థం కాదు, వాడు అర్థం చేసుకోలేడు. మూర్ఖుడి మనసు మనం మార్చలేము, మూర్ఖుడి మనసు మనం మార్చలేము అన్నమాట. ఎందుకంటే ఒక మనిషిని మనిషిగా చెయ్యండి అని సినిమాల్లో డైలాగులన్నీ రియాలిటీలో వర్క్ అవ్వండి. ఒక మూర్ఖుడి మనసు మనం మార్చలేం. అంటే వాడు ఏ మైండ్ సెట్లో ఉన్నాడో ఆ మైండ్ సెట్లో ఉంటాడు. మనం వాడిని బాగు చేయాలని అనుకుంటే మనం నాశనం అయిపోతాం అన్నమాట. కాబట్టి గమనించండి. ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు, క్రిస్ సార్ మాటి ఛానల్లో డైరెక్ట్గా కింద టైటిల్ పెట్టి చూడండి, నో హైప్ జస్ట్ రిజల్ట్.
హడావిడి చేయొద్దురా బాబు, రిజల్ట్ కోసం వెయిట్ చేయండి అని ఎంత క్లియర్గా చెప్తున్నారు. ఓకేనా? మీరు వాళ్ళ పేర్లు చెప్పుకుని హడావిడి చేస్తారు, మీరు వాళ్ళేమో హడావిడి చేయొద్దురా బాబు అని వాళ్ళు చెప్తారు. ఓకేనా? ఈ రకంగా ఉందన్నమాట సమాజం. ఓకే, ఇప్పటికే చాలా లెంత్ అయింది. ఇప్పుడు మనం మిగతా టాపిక్ మాట్లాడుకుందామండి. చాలామంది ఫౌండర్స్ అడుగుతున్న ప్రశ్న, ఈ వారంలో ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా, ఎందుకంటే లాస్ట్ వీక్ కానీ అని చెప్పి అడుగుతున్నారు. ఎక్స్పెక్ట్ చేయొచ్చా లేదనే విషయం చెప్పను, కానీ ఇప్పుడు దాకా ఏం జరుగుతున్నాయి అనే విషయాలు మొత్తం మీకు క్లారిటీగా చెప్పేస్తా. ఎందుకంటే ఇంతసేపు ఓపికగా విన్నారంటే నా ఛానల్ ఫాలోవర్ కాబట్టి మీ అందరికీ చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను. రీసెంట్గా నేను ఒక లైవ్ చేశాను రెండో ఛానల్లో. దాంట్లో మన ఫౌండర్స్లో ఒకరు వచ్చారన్నమాట. వచ్చి ఆయనకి తెలిసిన వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు టెక్ టీమ్ మీద వర్క్ చేస్తున్నారు అని చెప్పారు. ప్రజెంట్ కూడా వర్క్ చేస్తున్నారని ఒకటికి రెండుసార్లు గుచ్చి అడిగినప్పుడు చేస్తున్నారు సార్ అని చెప్పి చెప్పారన్నమాట. ఇండియాలో అయితే కాదు, ఓకేనా? ఇండియాలో అయితే వర్క్ జరగడం లేదు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. అదర్ కంట్రీస్లో జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది అనేది చాలామందికి తెలుసు, కానీ ప్రజెంట్ కంపెనీ చెప్పకుండా మేము కూడా చెప్పకూడదు. ఓకేనా? వర్క్ అనేది జరుగుతుంది. ఆ ఇండియాలో ఉన్న అందరినీ తీసేయలేదు, కొంతమందిని వేరే దేశం నుంచి వర్క్ చేపిస్తున్నారు. ఇది చాలామందికి తెలిసిన విషయం, చాలామందికి తెలియని విషయం అన్నమాట. కాబట్టి ఆన్పాసివ్ కంపెనీ అనేది వెళ్ళిపోవాలనుకున్నా, ఫ్రాడ్ చేయాలనుకున్నా గతంలో మనకు జరిగిన ఇబ్బంది చూసి ఆ టైంలోనే స్కిప్ అయిపోవాలి. కానీ మళ్ళీ మన కోసం లీగల్గా పోరాడుతూ ఎస్ఈసి కేసు ప్రాబ్లమ్స్ కూడా ఒక కొలిక్కి తీసుకురావడం, అలాగే ఫౌండర్స్ కోసం బ్యాక్గ్రౌండ్లో ఎంప్లాయీస్తో వర్క్ చేయించడం, ఇవన్నీ కూడా కంపెనీకి చేయాల్సిన అవసరం ఏముంది చెప్పండి. ఇక్కడ నేను కంపెనీని హైలైట్ చేయట్లే, గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కంపెనీని నేను హైలైట్ చేయట్లే, కంపెనీ చేస్తున్న వర్క్ను చూసి నేను ఆనందపడుతున్నా. ఎందుకంటే ఒక కంపెనీ ఎప్పుడు తీసేయాలి అని అనుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఏదైనా ఒక చిన్న కారణం దొరికితే చాలండి, ఫ్రాడ్ చేయాలనుకున్న కంపెనీలకి చిన్న కారణం దొరికితే చాలు, సైలెంట్గా వెళ్ళిపోతారు. ఆ టైంలో మనం ఎవరిని అడగడానికి కూడా సరిపోం. ఇప్పుడు మనకు డైలీ మన లీడర్స్ మాటిడిగా, మోక్రిస్ జాన్సన్, రెడ్ రెఫరీ అందరూ డైలీ లైవ్లు చేస్తున్నారు. యాజ్ సార్ మధ్య మధ్యలో వచ్చి మనకు కనిపిస్తున్నారు, పాపప్ మెసేజ్లు పెడుతున్నారు, వర్క్ జరుగుతుందని మనకు తెలుస్తుంది. పోనీ నిన్నటిదాకా నేను చెప్పింది అబద్ధం అనుకున్నాం. లైవ్లో వచ్చిన వ్యక్తి టెక్ టీం పనిచేస్తున్నారు, అది కూడా నాకు తెలిసిన వాళ్ళే పనిచేస్తున్నారని చెప్పాడు. మరి ఆయన ఎందుకు చెప్తాడు చెప్పండి? ఎందుకంటే ఆయన లీడర్ కాదు, ఆయన యూట్యూబర్ కాదు, ఎవరు కాదు, జస్ట్ ఒక ఆయన ఫౌండర్. ఫౌండర్ అయినటువంటి వ్యక్తికి ఆరు సంవత్సరాలు బట్టి ఉన్నానని చెప్పాడు మళ్ళీ ఆయన కంపెనీలో. నాకు చాలా హ్యాపీ అనిపించింది. కాబట్టి నేను చెప్తున్నా, వర్క్ అనేది జరుగుతుందండి. ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా ఆన్పాసివ్ కంపెనీలో వర్క్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఎవరైనా నెగిటివ్ చెప్పినట్టయితే దయచేసి వాళ్ళు నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన వ్యక్తులు, మళ్ళీ వాళ్ళని అనకూడదు, కొంతమంది వ్యక్తులు అయితే ఉన్నారు చెప్పేటప్పుడు ఆ ఆన్పాసివ్ ఫౌండర్స్ కోసం మేము అది చేపిస్తున్నాము, ఆన్పాసివ్ ఫౌండర్స్ కోసం ఇది చేపిస్తున్నాము అని చెప్పి వాట్సాప్ గ్రూపుల్లో పెడతారు. రియాలిటీ పరంగా ఏదైనా మాట్లాడితేనే కంపెనీ రాదు, కంపెనీ ఫ్రాడ్ అంటారు అనమాట. ఎలాంటి వాళ్ళు కూడా మన కంపెనీలో ఉన్నారు, అది మీకు కూడా తెలుసు. ఇక్కడ నెగిటివ్ చేసేవాళ్ళు ఉన్నారు, హైప్ చేసేవాళ్ళు ఉన్నారు. వీరిద్దరి మధ్యలో కేవలం నేను ఒక వంతెన లాంటి వాటిని మాత్రమే. కాబట్టి మిగతా పక్కన కాలువ ఉందా, మురికి కాలువ ఉందా, ఇంకేముందని చూసుకోకుండా జస్ట్ మీరు అవతల ఒడ్డుకి వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి వంతెన ఎక్కారా, అవతల ఒడ్డుకి వెళ్ళారా అంటే మన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఆ రకంగా ఉంటుందన్నమాట. నేను అవతల వాళ్ళని పట్టించుకుని అవతల వాళ్ళని పట్టించుకోను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషను కరెక్టా కాదని నాలుగైదు సార్లు వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతే ముందుకు తీసుకొస్తా. ఓకేనా, ఇది ఒకటి. రెండోది, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఓకనెక్ట్ ద్వారా మన టెక్ టీమ్కి మన యాస్ సార్కి మీటింగ్ జరగాలి లెక్క ప్రకారం. అది కూడా నేను రీసెంట్గా చెప్పాను. బట్ దాని గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా యూట్యూబ్లో చెప్తానండి. దయచేసి నా నెంబర్ ఉంది కదా అని చెప్పి ఫోన్ చేసి ఈ వారాలు ఏమైనా వస్తుందండి, ఈ రెండు రోజులు ఏమైనా వస్తుందని అడగద్దు. ఎందుకంటే ఏదైనా సరే అందరి దగ్గర పంచుకోవడం నాకు అలవాటు. అది ప్లస్ అయినా మైనస్ అయినా సరే నేనేమి ఫోన్లు చేస్తే స్పెషల్గా చెప్పేది ఏమి ఉండదు. నా కింద వాళ్ళకు కూడా, అంటే నా డైరెక్ట్గా జాయిన్ అయిన వాళ్ళకి కూడా ఇదే వీడియో పంపిస్తా, అంతేగాని వాళ్ళకంటూ స్పెషల్గా వీడియో అనేది చేసి పంపించేది ఏమి ఉండదు. అర్థం చేసుకోండి, అందరూ నాకు సమానమే. మీరు ఎవరి టీం అయినా నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నేను ఎవరి టీం అయినా సరే, ఎవరి కింద మీరు జాయిన్ అయినా సరే, మీరు నన్ను క్వశ్చన్ అడిగినప్పుడు నా దగ్గర ఆన్సర్ ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా యూట్యూబ్లో మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా, దయచేసి అర్థం చేసుకోండి. మంచిగా వర్క్ అనేది జరుగుతుంది. మరి మీరు ఎప్పటి నుంచో చెప్తున్నారు కదా, మార్చ్ ఎండింగు, రంజాను, ఉగాది అని చెప్పారు అని చెప్పి కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. ఆ టైం కల్లా రావాలి అని నేను కోరుకున్నాను అని చెప్పా. ఇంకా కొంతమంది నువ్వు గుడికి వెళ్ళినంత మాత్రాన వస్తుందా అంటే, నేను వెళ్ళకపోతే మీరు వెళ్ళండి. ఓకేనా, మీరు వెళ్ళండి. మీరు పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా మీరు వెళ్ళండి. మీరు ఏమనుకుంటున్నారో ఒక వాయిస్ చేసి నాకు పెట్టండి, లేదా యూట్యూబ్లో ఏదో ఒక ఛానల్లో పెట్టి నేను ఈ టైం కల్లా రావాలనుకుంటున్నానని మీరు చెప్పండి. ఎంతవరకు జరుగుద్దో చూద్దాం. ఎందుకంటే నేను ఇప్పుడు దాకా చేసింది జరిగింది. మీలాగా నేను ఇంట్లో కూర్చొని జరగాలి జరగాలి అని చెప్పి చేయట్లేదు. నేను కష్టపడ్డాను, కష్టపడుతున్నాను. ఫౌండర్స్ కోసం నాకు తోచినంత నేను చేస్తున్నా. ఓకేనా, ఎందుకంటే ఒకవేళ కమిషన్లు స్టార్ట్ అయ్యి ఆన్ పేస్లో అమౌంట్లు స్టార్ట్ అయితే మీరు ఎవరు నాకు వచ్చి డబ్బులు ఇవ్వరు కదా. ఎవరి కమిషన్లు వాళ్ళ పైన జాయిన్ అయిన కస్టమర్లకి, సారీ మీరు ఎవరి కింద జాయిన్ అయ్యారో ఆ లీడర్లకి వెళ్తాయి, నాకు రావు కదా. అర్థం చేసుకోండి. ప్రతిదాన్ని నెగిటివ్గా చూడొద్దు. యూట్యూబ్లో కూడా డబ్బులు రావట్లే, ఆల్రెడీ స్టార్టింగ్లో చూడండి, ఒక రెండు నిమిషాలు మీకు అర్థం అవుద్ది. ఓకేనా, కాబట్టి నెలాఖరులో మనం డబ్బులు ఎక్స్పెక్ట్ చేయడానికైతే ఏమీ ఉండకపోవచ్చు. ఓకేనా, డబ్బులు అయితే రావండి. ముందు ప్రాజ మన యొక్క ప్రోడక్ట్ రావాలి. నేను చాలాసార్లు చెప్తుంది ఏంటంటే గుడ్ న్యూస్ రావాలి, మంచి విషయం జరగాలని నేను కోరుకున్నా, అంతేకాని ఇక్కడ డబ్బులు రావాలని మీకు చెప్పాల. ఎందుకంటే డబ్బుల కన్నా ముందు మన యొక్క సిస్టమ్ బ్యాక్ రావాలి, అది కూడా సరిగ్గా రావాలి, దాంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా పర్ఫెక్ట్గా వర్క్ అవ్వాలి. ఇవన్నీ జరిగిన రోజు ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు వద్దన్నా వస్తాయి. అప్పుడు ఇప్పుడు మనం ఒక ప్రోడక్ట్ రెడీ చేసాం, మార్కెట్లో రిలీజ్ చేసాం, ప్రోడక్ట్ సక్సెస్ అయిందనుకోండి, మనకు వద్దన్న కస్టమర్లు వస్తారు. అది నేను అనేది. అర్థం చేసుకోండి, నెగిటివ్గా చూడొద్దు. మళ్ళీ దీనికి కూడా కొంతమంది ఉన్నారన్నమాట, నువ్వు నెగిటివ్, ఏం నెగిటివ్ అంటే నిజాలు చెప్తే నెగిటివ్ అనుకున్నట్టయితే మీరు ఏ లీడర్ వాయిస్ లేనొద్దు, ఏ వాట్సాప్ గ్రూపులో ఉండొద్దు, ఏ యూట్యూబర్ వీడియోస్ చూడొద్దు, మొత్తం స్కిప్ చేయండి, మొత్తం అన్సబ్స్క్రైబ్ చేసుకొని ప్రశాంతంగా కూర్చోండి. అంతేగాని వాళ్ళకి వీళ్ళకి కామెంట్లు పెట్టి ఒకరికి భజన చేసి రెండో వాళ్ళకి భజన చేయకపోవడం ఇలాంటివి చేయొద్దు.
చేస్తే అందరినీ సమానంగా చూడండి నాలాగా, లేకపోతే ఎవరిని చూడొద్దు, ఎవరి వినొద్దు. ఓకేనా, అర్థం చేసుకోండి. ప్రజెంట్ అయితే మనకి ఈ వారం అనేది ఇంకా టైం ఉంది. ఈ వారంలోపు ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా అందరికన్నా ముందు నేను షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. పాత వీడియోలు తీసుకొచ్చి ఎవరైతే గ్రూపుల్లో షేర్ చేస్తున్నారో వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళైతే మారరండి. అటువంటి గ్రూపుల్లో మీరు ఉన్నట్టయితే ఖచ్చితంగా గ్రూపుల నుంచి బయటికి వెళ్ళిపోండి. ఎందుకంటే నా గ్రూపులో నేను ఎప్పుడు కూడా నా వీడియోలు కూడా షేర్ చేయను నేను. అటువంటి మైండ్ సెట్ నాది. నా గ్రూపులో ఉన్న వాళ్ళకి తెలుసు. అంతేగాని మిగతా అందరినీ అనడానికి మనం సరిపోము. ఇంట్రెస్ట్ ఉన్న గ్రూపులు మంచిగా మీకు సబ్జెక్ట్ ఇస్తున్నారంటే ఆ గ్రూప్లో ఉండండి, లేకపోతే స్కిప్ అయిపోండి. అలాగే మీకు ఏ యూట్యూబర్ ద్వారా ఇబ్బంది అంటే వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, నాదైనా సరే. ఓకేనా. అలాగే ఒక మంచి బిజినెస్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇది బిజినెస్సే అనుకోవద్దు, హెల్త్. ఇందులో మీరు పెట్టిన డబ్బులు మీకు వెంటనే వచ్చేస్తాయి ప్రోడక్ట్ రూపంలో. కాబట్టి మీరు ఇందులో డబ్బులు పెడుతున్నట్టు కాదు. అలాగే నేను చెప్పాను మన ఈ ఛానల్లో ఎటువంటి ఎంఎల్ఎం కాన్సెప్ట్లు అవి కానీ నేను చెప్పను అని, అదేవిధంగా చెప్పట్లేదు. ఇది ప్రోడక్ట్ బేస్డ్. మనం రెండు మూడు వీడియోలు కూడా మాట్లాడుకున్నాము. ఎప్పుడు నేను ఇటువంటి మీటింగ్లకు కూడా వెళ్ళను, బట్ నేనైతే ఒకసారి వెళ్ళాను. డైరెక్ట్గా ఆ కంపెనీ సిఎండిఏ వచ్చి మాట్లాడారు కాబట్టి వెళ్ళాను అనమాట. విజయవాడ వెళ్ళాను. ఇక్కడ బంకి విక్రమ్ బ్రదరు, అలాగే మన ఫౌండర్స్లో చాలామంది అయితే వరంగల్ నుంచి, ఖమ్మం నుంచి కూడా వచ్చారు ఈ బిజినెస్ సంబంధించి. రెండు మూడు వీడియోలో కూడా నేను చెప్పాను హెల్త్ డ్రింక్ సంబంధించి అండి. అలాగే మీరు ఇంకోటి అనొచ్చు, ఇటువంటి ఎందుకంటే మళ్ళీ ONPASSIVE ఛానల్లో చెప్తున్నారు అని. ఇది హెల్త్కి సంపాదించే సంబంధించండి. ఎందుకంటే డబ్బు ఒకటే సరిపోదు కదా, ఆరోగ్యం కూడా కావాలి కదా. ఆరోగ్యం కూడా కావాలి కాబట్టి నేనైతే చెప్తున్నా. అంతేగాని వేరే డబ్బులు పెట్టండి మీకు డబ్బులు వస్తాయనే కాన్సెప్ట్లు ఈ వీడియోలో సారీ ఈ ఛానల్లో అయితే నేను చెప్పట్లా. ఓకేనా, గమనించండి. అలాగే మీరు అనుకున్నట్టు మిగతా లీడర్స్ ఎవరూ చేయట్లేదు, నేను ఒక్కనే చేస్తున్నానంటే మీరు పప్పులో కాలేసినట్టే. దాదాపు మీకు తెలుగు రాష్ట్రాల్లో తెలిసిన పెద్ద లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏదో ఒక హెల్త్ సప్లిమెంట్కి సంబంధించి కానివ్వండి, ఎంఎల్ఎం స్ట్రక్చర్కి సంబంధించి కానీ చేస్తున్నారు. మీ అందరి దృష్టిలో వాళ్ళు ఏం చేయట్లేదు, నేను ఒక్కనే చేస్తున్నట్టుగా మీకు అనిపించవచ్చు. ఎందుకంటే ఏదైనా ఫ్రాంక్గా వచ్చి నేను మాట్లాడతాను కాబట్టి యూట్యూబ్లో నేను ఏదైనా సైలెంట్గా చేసే వ్యక్తిని కాదు కాబట్టి, ఏది చేసినా ఫ్రాంక్గానే చేసే వ్యక్తిని కాబట్టి ఈ రకంగా జరుగుతుందన్నమాట. హెల్త్ ప్రోడక్ట్ కేవలం మీరు పదివేలు పెట్టి ఐడి తీసుకుంటే మీకు ఐదు బాటిల్స్ వస్తాయి. ఒక్కొక్క బాటిల్ ఎంఆర్పి వచ్చి మూడు వేల రూపాయలు అన్నమాట. కాబట్టి మీకు పదివేలకే ఐదు బాటిల్ వస్తాయి. అప్పుడు మీకు బాటిల్ కాస్ట్ వచ్చి కేవలం రెండు వేలు మాత్రం పడుతుంది. మీరు దాన్ని మూడు వేలకు అమ్ముకోవచ్చు, రెండు వేల ఐదు వందలకు అమ్ముకోవచ్చు. ఎంతకైనా కావాలంటే ఇంట్లో ఉన్న బయట తెలిసిన ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ అమ్ముకోవచ్చు. లేదా వాళ్ళకు ఒక ఐడియా ఇస్తే వాళ్ళకు కూడా ఐదు బాటిల్ వస్తాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వాడాల్సిన ప్రోడక్ట్ అండి. నేను కూడా మా మదర్కి నెల రోజులు బట్టి వాడుతున్నాను, మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఆవిడకి మైగ్రేన్ హెడేక్ వచ్చేది అన్నమాట, ఇప్పుడు మైగ్రేన్ హెడేక్ కూడా తగ్గింది. అలాగే షుగర్కి, బీపీలకి చాలా వాటికి అయితే ఇది పనిచేసింది. యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయన్నమాట. మార్నింగ్ పూట ఈవినింగ్ పూట తాగాలి. దానికి సంబంధించి నేను కింద వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, దాంట్లో జాయిన్ అవ్వండి. ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే seven two zero seven eight zero six one nine ఫైవ్కి కాల్ చేయండి. దీనికి సంబంధించి అయితేనే దయచేసి కాల్ చేయండి, ఎందుకంటే హెల్త్ గురించి కాబట్టి. ఇక్కడ మీరు పెట్టిన పదివేల రూపాయలకి పదిహేను వేల రూపాయల ప్రొడక్ట్స్ అనేది మీకు వస్తాయి. అంటే పదిహేను రూపాయల వాల్యూ అయిన ప్రోడక్ట్ అనేది మీకు వస్తాయి. దాన్ని మీరు సేల్ చేయాలంటే చేసుకోవచ్చు, లేదా మీలాగే వేరే వ్యక్తికి కూడా ఐడి తీసుకున్నట్టయితే వాళ్ళకి కూడా రూపాయి కలిసి వస్తుంది. అలాగే ఈ బిజినెస్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరి కింద డైరెక్ట్గా మేము ఒక నెంబర్లు అనేది వేస్తాం. అంటే ఖచ్చితంగా ఎవరైతే నెక్స్ట్ జాయిన్ అవుతారో వాళ్ళనైతే ఒకరిని మీ కింద వేస్తాం. ఒకళ్ళని మాత్రం మీరు జాయిన్ చేసుకుంటే చాలు. అప్పుడు మీరు పెట్టిన అమౌంట్లో నాలుగు వేల ఆరు వందల రూపాయలు బ్యాక్ వచ్చేస్తాయి కమిషన్ రూపంలో. ఇదంతా కూడా direct marketing, product based company. అలాగే సంవత్సరంన్నర బట్టి ఇండియాలో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ కంపెనీ అన్నమాట విక్టోస్ కంపెనీ. ఓకేనా, హెల్త్కి సంబంధించింది VICTOCS GKLOOKS అని నేను కింద వాట్సాప్ గ్రూప్ ఇస్తాను, దయచేసి ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి. అలాగే నేను చెప్పిన నెంబరు నాదే మాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా నాకు కాల్ చేయండి. మీకు దీనికి సంబంధించి ఏమైనా డౌట్ ఉంటే నేను నాకు తెలిసినంత వరకు చెప్తాను, లేదా నా సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి మీ నెంబర్ అనేది ఫార్వర్డ్ చేయడం జరుగుతుందన్నమాట. హెల్త్ వెల్త్ అంటే ఆరోగ్యము సంపద రెండూ కూడా ఈ కంపెనీలు అయితే ఉంటాయి. చాలామంది వ్యక్తులు దీంట్లో మంచిగా సంపాదించుకుంటున్నారు, ప్లస్ ఆరోగ్యాన్ని కూడా చాలా హ్యాపీగా అయితే కాపాడుకుంటున్నారు అన్నమాట. దయచేసి అర్థం చేసుకోండి, ప్రతిదాన్ని వేస్ట్గా చూడొద్దు. ఎందుకంటే ఏది మనకు పనికొచ్చేదో మనం అర్థం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు దాని మీద ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.